గైస్, ఈ అమ్మాయికి ఇప్పుడు సన్మానం చేస్తున్నాను గైస్, ఎందుకంటే నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ పెడుతుందంట, నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుందంట. నేను ఆ అమ్మాయికి గురువు గారు అంట, అందుకని ఇప్పుడు సన్మానం చేస్తున్నాను.
ఎస్ గైస్, నేను కూడా వ్లాగ్ చేద్దాం
నిన్ను కలవడానికి Rajamundry నుంచి
నన్ను కలవాలని Rajamundry నుంచి వచ్చింది గైస్ ఈ అమ్మాయి, గోదావరి వాళ్ళ అమ్మాయి గైస్.
అనుకుంటున్నాను. నేను యాక్చువల్లీ వర్ష ఫ్యాన్ అండి. నేను అప్పటి నుంచి వీడియోస్ చూస్తూ చూస్తూ బోర్ కొట్టినప్పుడల్లా ఏదో ఒకటి చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అని చెప్పి లైఫ్ మీద ఇంట్రెస్ట్ తెచ్చుకుందాం అని చెప్పి యూట్యూబ్ ఓపెన్ చేశాను. చూస్తే వర్ష వ్లాగ్స్ అనమాట. వేడి వేడిగా ఏవేవో వంటలు చేసేస్తుంటుంది. ఆగాకరకాయ మిరగాయలు అన్నీ వేసేసి మళ్ళీ వంటలు చేసేస్తూ ఉంటుంది అనమాట. చెప్పింది గైస్, రెండే రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకోండి, మిరగాయ వేసేసుకోండి అని చెప్పింది. ఆ చెప్పడం వినేసి నేను ఫ్యాన్ అయిపోయాను గైస్. ఫ్యాన్ అయిపోయి ఫ్యాన్ అయిపోయి మొత్తం మొత్తం ఫ్యాడ్ అయిపోయేలా ఉన్నాను గైస్, తిని తిని తిని. సో నేను వర్ష దగ్గరికి వచ్చేసాను, ఎందుకంటే వంటలు నేర్చుకోవడానికి కాదు గైస్, బ్లాగ్ చేసుకోవడానికి. కాబట్టి నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకుంటాను.
Rajamundry నుంచి నా ఛానల్లో తనని ఇంట్రడ్యూస్ చేయడానికి వచ్చింది గైస్ Rajamundry నుంచి ఇక్కడికి.
Thank you guys. Varsha నాకు షౌట్ అవుట్ చేస్తుంది. నేను కూడా ఫ్యూచర్లో స్నేహ వాడరేవు అని చెప్పి ఛానల్ పెట్టుకుంటాను అనమాట. అందులో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్పిరేషన్ గురుగారు మాత్రం ఎప్పటికీ మీరేనండి. గురుగారు నమస్తే, ప్లీజ్ ఆశీర్వదించండి. Thank you so much.